ఈరోజు శ్రావణ సోమవారం, చాలా మంచి రోజు. ప్రతి ఒక్కరూ వచ్చేదిను శివాలయం దగ్గరికి వచ్చేసి వాళ్ళ మనసులో ఉండే కోరికలు తీసుకొని వాళ్ళకి కావాల్సిన అడిగి పోతూ ఉంటారు. ప్రతి ఒక్కరు ఇక్కడ భక్త శ్రేణులందరూ ప్రతి ఒక్కరు వచ్చేసి ఈ దేవాలయానికి వచ్చేసి వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి వచ్చినారు. అదేవిధంగా మేము కూడా మా ప్రియతమ ఎంపీ మిథున్ రెడ్డి గారికి బెయిల్ రావాలని చెప్పి వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా మన దేశాధిపారెడ్డి సార్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ మేము ఇక్కడ జమ కావడం జరిగింది. ఇక్కడ వచ్చేది 101 టెంకాయలు కొట్టేసి ఆయనకు బెయిల్ త్వరగా రావాలా, ఆయన కడిగిన ముత్యంలా బయటికి రావాలనే ఉద్దేశంతో మేము వచ్చి పూజలు చేస్తున్నాం. యాక్చువల్లీ నిరసన కార్యక్రమాలు మేము చేసేదానికి, మేము ఏం చేసేదానికి కూడా చేసి కూడా మాకు పర్మిషన్ అనేది ఏమీ దొరకడం లేదు. అదే లాస్ట్ మేము అంబేద్కర్ విగ్రహానికి అర్జీ ఇస్తామంటే కూడా మాకు విగ్రహం మాకేమి పర్మిషన్ దొరకలా పోలీస్ డిపార్ట్మెంట్ నుండి, 144 సెక్షన్ ఉంది అని చెప్పి. కాబట్టి మేము దానికంటే మంచి దారి ఆ దేవుని సన్నిధిలో వచ్చేసి ఆ దేవుని దగ్గర కోరుకుంటాము. న్యాయ పోరాటం మేము చేస్తున్నాము. దేవుడు మా సహకారాలు ఖచ్చితంగా మా మీద ఉంటాడనే నమ్మకంతో మేము ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినాము. ఆ దేవుడు ఖచ్చితంగా మనకు మేలు చేస్తాడు. మన ప్రియతమ ఎంపీ గారు ఏ తప్పు చేయకుండా అనవసరంగా ఆయనకు కేవలం ఆయన రైజ్ అవుతున్నాడు. ఆయన వచ్చింది ఆయన ఫ్యామిలీ వచ్చి ఇక్కడ బాగా లీడ్ చేస్తా ఉండి ఆయన అణగదొక్కాలనే ఉద్దేశంతో లేనిపోని అక్రమ కేసు ఆయన మీద పెట్టి ఆయనకు లోపలేయడం జరిగింది. ఖచ్చితంగా ఆయన కూడా కడిగిన ముత్యంలా వస్తాడు. ఆ దేవుని సన్నిధిలో కోరుకున్నాం. మేము న్యాయ పోరాటం కూడా చేస్తామని, ఖచ్చితంగా మేము చేసింది జరిగి తీరుతుందని, తొందరలో మా ఎంపీ గారు వస్తారని చెప్పి కూడా, వచ్చిన తర్వాత కూడా ఇదే విధంగా మన తిప్పాడి సార్ ఆధ్వర్యంలో మేము తిరిగి ఈడ వచ్చేసి మా మొక్కుబడి చెల్లించుకున్నామని ఈ సందర్భంగా మనం చెప్తున్నాం.